హలో అండి, అందరు నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు అయితే కాంగ్రెస్ సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఆసరా పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే మొదలైతే జరిగింది. సో చాలా చోట్లనైతే ఇవ్వడం అయితే జరుగుతలేదు. కొన్ని కొన్ని చోట్లలోనైతే ఆ పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ముందుగానైతే వీరి ఖాతాలోనైతే జమ అవుతున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఎవరైతే పింఛన్ అయితే కొత్త అప్లై చేశారో వారికైతే లేట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో పాత వారైతే పాత పద్ధతిలోనైతే తీసుకోవడానికి అయితే అర్హులనైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో మరిన్ని కీలక అప్డేట్స్ కోసం అయితే వీడియోలకి అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు ఛానల్ అయితే ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకైతే వీడియోని అయితే షేర్ చేయండి. మన డౌట్స్ కిందనైతే కామెంట్ చేయండి. సో మాత్రం లేట్ చేయకుండా మనమైతే పూర్తి వివరాలు అనేది వీడియోలకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణలో మేనిఫెస్టోలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టయితే తేదీ ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అయితే పింఛన్ పింఛన్ అనేది విడుదల అయితే చేసి చేయడం అయితే జరిగింది. సో నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలోనైతే కొన్ని చోట్లలోనైతే పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చాలా చోట్లనైతే ఇంకనైతే ఇవ్వడం అయితే జరుగుతలేదు. సో ఎవరైతే ఇంకనైతే పింఛన్లు తీసుకోపోతున్నారో వారైతే ఏమాత్రం దిగులు పడకుండా రానున్న వారం రోజులలోనైతే కొత్త వారు పాత వారైతే పాతవారు పాత పద్ధతిలోనైతే మీ పింఛన్ తీసుకోవడానికి అయితే అర్హులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొదటిగానైతే పాత వారికి అయితే పింఛన్ అమౌంట్ అనేది జమ అవుతున్నట్టుగా తెలుస్తుంది. సో కొత్త వారికి కొంతనైతే లేట్ అయితే కావడం అయితే జరుగుతుంది అనేది చెప్పవచ్చు. సో మరిన్ని కీలక అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంటనైతే ఆన్లో పెట్టుకోండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఆసరా పెన్షన్ అప్డేట్స్ కోసం అయితే ప్రతి ఒక్క అప్డేట్ అనేది అందరికంటే ముందునైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.